జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు మిత్రులారా. స్వామివారి గుడి నిర్మాణానికి మీరు అందించాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం కావాలి. గుడి నిర్మాణం జరిగేటప్పుడు చేసే చిన్న సాయం కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం మిత్రులారా. కావున దాతలు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే స్వామివారి దివ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లవెల్లా ఉంటాయి మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. అలాగే కింద గూగుల్ పే, ఫోన్ పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. కావున మీకు తోచిన సాయం తప్పకుండా అందించగలరు. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.